హలో హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చిన్న వీడియో అనమాట, అంత కుదరలేదండి. ఈ వీడియో వచ్చేసి నిన్న fryday వీడియో అండి. పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ గదంతా కూడా కొంచెం క్లీన్ చేసి ఇంకా పూజ అయితే చేసేసానండి. చేయడం ఇదంతా కూడా ఏం చూపించలేదులేండి, లేట్ అయిపోతుందండి. పిల్లలకి స్కూల్కు పంపించిన తర్వాత అయితే నేను పూజ అయితే చేశానన్నమాట. ఇంకా మార్నింగే చేయాలంటే కుదరదండి. ఇంకా లేవడం, ఇంకా పిల్లలకి మధ్యాహ్నానికి భోజనము, ఉదయం తినడానికి టిఫిను, పాలు, ఇంకా వాళ్ళకి స్నానాలు, చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళకి అన్నీ నేనే చేయాలి కదా. దానివల్ల పూజ అయితే నేను వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనే చేసుకుంటానండి. ఇంకా ప్రతిదీ కూడా పిల్లలకు అన్నీ అందియాలి కదా, ఇంకా అందుకోసమని నాకు కుదరదనమాట. ఇంకా తొందరగా లేచేసినా కూడా ఇంట్లో పని ఉంటుంది కదా, అన్నీ అక్కడక్కడ పడేసి పూజ చేయడం ఇట్లా నాకు నచ్చదు. అన్నీ అక్కడక్కడ పెట్టేసి కిచెన్లో అంట్లు అవన్నీ ఏం లేకుండా క్లీన్ చేసుకొని క్లీన్గా ఉన్న తర్వాత అయితే పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇంకా చేసేసిన తర్వాత అయితే దోశ అవి వేసేసుకొని తిన్నానన్నమాట టిఫిన్. తర్వాత అయితే ఇంకా జడ వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా మిగతా పని స్టార్ట్ చేసుకోవాలి. ఇంట్లో పని అంటే ఏం లేదండి, బ్లౌజులు కుట్టినవి ఉన్నాయన్నమాట. అవి చాలా రోజుల నుంచి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. నేను హెమ్మింగ్ చేయలేదు. హెమ్మింగ్ ఉక్సులు అవి వేసాను అనుకోండి, ఇంకా వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. అంటే జడ అవి వేసేసుకున్నాను అనుకోండి. వేసేసుకొని ఇంకా అవి కూర్చొని ఒక గంట గంటన్నర అట్లా టైం పడుతుందండి. చాలాసేపు కూర్చొని హెమ్మింగ్ చేయాలి. చేసేసిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ కొన్ని బ్లౌజులు ఉన్నాయన్నమాట. అవన్నీ స్టిచ్చింగ్ చేయడానికి కట్ చేసుకోవడం ఇట్లా ఇంకా నా పని అయితే సాగుతూ ఉంటుంది ఇంట్లో డైలీ కూడా. ఇంకా వంట అయితే క్యాబేజీ ఫ్రై చేశానండి. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. మా పాపకైతే చాలా ఇష్టం అండి క్యాబేజీ ఫ్రై. తర్వాత రైస్ వండి వాళ్ళ క్యారేజ్ అయితే పెట్టించేసాను అనమాట. ఇంకా మార్నింగ్ మాత్రం టిఫిన్ కోసం అయితే దోశ వేసానండి. ఇంకా కొంచెం ఉంది దోశ పిండి, ఇంకా నాకు కూడా ఉండింటే ఇంకా వేసుకొని తినేసిన తర్వాత అయితే ఇక్కడ జడావి వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేదాకా ఖాళీనే కదా, కొంచెం ఇంట్లో ఏమన్నా పని, మిషన్ బట్టలు ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఖాళీ టైంలో లేడీస్కి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా బయటికి వెళ్ళడం, పక్కన వాళ్ళతో అట్లా మాట్లాడడం అయితే నాకు నచ్చదు బయటికి. ఇంకా ఎందుకండి, మన హౌస్లోనే మనమే ఉండి మంచిగా ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. దానివల్ల అయితే ఇంకా నేను వెళ్ళను అనమాట. అంతగా బయట కూడా ఎవరు ఉండరులేండి ఆ టైంలో. 11, 11:30, 12, 1 వరకు, ఈవినింగ్ 4 వరకు కూడా ఎవరు బయటికి రారు. ఇంకా ఎవరింట్లో వాళ్ళే ఉంటూ ఉంటారు. ఇంకా పూలు అయితే ఉన్నాయండి, ముందు రోజు అయితే తీసుకొచ్చాను షాపింగ్ బయటికి వెళ్ళి. ఇంకా బయటికి వెళ్ళడం ఇదంతా కూడా వీడియో కూడా తీయడం అయితే కుదరలేదు. ఇంకా దానికోసం పూలు పెట్టుకోవడానికి పిన్ను కోసం అయితే వెతుకుతూ ఉన్నానండి.
ఇంట్లో ఇంకా ఏ టైంకి అయితే కనిపించవండి. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా లేదంటే పూలు ఇట్లాంటివి డైలీ పెట్టుకోం కదా, పెట్టుకోవాలనుకున్నప్పుడు పిన్నులు, మామూలుగా అవి పిన్నీసులు ఉంటాయి కదా, శారీ పిన్నులు, ఇవి ఇలాంటివన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటాయి, అస్సలు కనిపించవండి. మా పాప కనిపించినవి కనిపించినట్టు తను ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉందనమాట, దాంట్లో వేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇవ్వమన్నా కూడా నాకైతే అస్సలు ఇవ్వదండి, చూపించదు చూపించదు కూడా. ఇంకా తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంక ఎక్కడున్నాయని చెప్పి ఇంకా మామూలుగా టీవీ రూమ్లో ఒక బాక్స్లో ఉంటాయన్నమాట. వెతికితే ఒకటైతే కనిపించింది, తీసుకొని వచ్చి అయితే ఇంకా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ప్రస్తుతానికైతే సరిపోతుందిలే అన్నట్టుగా. ఇంకా మా పాప ఇంకా fryday కాబట్టి ఈరోజు ఇంకా పాపను కూడా మంచిగా డ్రెస్ వేసి ఇంకా ఆమెకు తలస్నానం అవన్నీ చేపించి నీట్గా రెడీ చేసి పంపించాలి కదా. నార్మల్ డేస్లో అయితే మామూలుగా రిబ్బన్లు అట్లా వేసుకొని వెళ్తుంది. ఇంకా fryday తలస్నానం ఖచ్చితంగా చేపియాలి. ఇంకా చేపించేది ఫ్రైడేనే కదా, ఇంకా మామూలుగా అందరం చేసేది అంటే పిల్లలు స్కూల్కి సివిల్ డ్రెస్లో వెళ్ళేది. దానివల్ల ఇంకా టైం కుదరక vlog అయితే మార్నింగ్ వంటలు ఇవన్నీ కూడా ఏం షూట్ చేయలేదండి. మన వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే నేను రెడీ అవ్వడం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో వర్క్ చేసుకోవాలన్నమాట. మిషన్కు బ్లౌజులకు సంబంధించిన వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చే వరకు కొంచెం సేపు ఫోన్ చూసుకోవడం, ఇంకా తినడం ఆఫ్టర్నూన్ అట్లా. ఇంకా అంతలోపు ఇంకా ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా vlog అయితే ఇంతవరకే షూట్ చేశానన్నమాట. వీళ్ళు రావడం నేను ఆటో దగ్గరికి వెళ్దామని అనుకుంటుంటేనే వాళ్ళే వచ్చేసారనమాట. అంటే రోడ్డు దగ్గర వదిలేస్తుంది ఈవినింగ్ టైంలో, మార్నింగ్ అయితే ఇంటి ముందుకు వస్తుందండి. ఇంకా నేను చూడలేదన్నమాట, ఇంకా వాళ్ళే వచ్చేసారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మా బాబుకు కడియంలాగా చేతికి ఉంది కదా, అదైతే మా బాబు ఫ్రెండ్ ఇచ్చాడంటండి. అదే చెప్తూ ఉన్నాడు, మా ఫ్రెండ్ ఇచ్చాడమ్మా నాకు ఈరోజు ఇచ్చాడు, ఇంకా రేపు నాకు తిరిగి ఇచ్చేయమని చెప్పాడు, ఈరోజు అంతా పెట్టుకొని అని ఇచ్చాడని చెప్తూ ఉంటే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా బాక్స్ ఉంటుంది కదా, పౌచ్ లాంటిది, దాంట్లో పెన్సిల్స్ ఎరేజర్స్ అవి పెట్టుకుంటారు కదా, దాంట్లో చిన్న చిన్న వస్తువులు ఏవో ఇంట్లోంచి ఎత్తుకెళ్ళి పెట్టుకునిందేమో, అవి తీసి చూపిస్తూ ఉంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Take care, bye bye.